నిరుద్యోగులకు కొలువుల ఆశ చూపి మాయగాళ్లు పన్నెండు వందల మంది నిరుద్యోగుల నుంచి సుమారు ముప్పై రెండు కోట్ల రూపాయలు మోసం చేసిన సంఘటనలో నలుగురు ముద్దాయిలను ఆళ్లగడ్డ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మూడు లక్షల రూపాయలు చెల్లించిన వారికి నెలవారీ వేతనం నలభై వేల రూపాయలు అంటూ కొలువుల ఆశ చూపించి కోట్లు కొల్లగొట్టిన నలుగురు మాయగాళ్లను ఆళ్లగడ్డ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మూడు లక్షల రూపాయలు ఇస్తే ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చునని ఆశ చూపించారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం దొర్నిపాడు కేంద్రంగా ఈ దందా కొనసాగింది. మోసపోయిన బాధితులు రోడ్లపై నిరసనలు వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీని కలిసి మాకు న్యాయం చేయండి అంటూ వేడుకున్నారు. విచారణ చేపట్టిన పోలీసులు నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. Wealth and health financial solution సంస్థను నలుగురు ఏర్పాటు చేశారు. మూడు లక్షల రూపాయలు చెల్లించిన కొందరికి నిరుద్యోగులకు నెలవారీగా నాలుగు నెలల పాటు నలభై వేల రూపాయల జీతం అందజేశారు. ఈ విషయం ప్రచారం కావడంతో నంద్యాల జిల్లా పరిధిలోని పలువురు నిరుద్యోగులు పన్నెండు వందల మంది మూడు లక్షల రూపాయల ప్రకారం సుమారు ముప్పై రెండు కోట్లు చెల్లించారు. నిరుద్యోగులు ఉద్యోగం కోసం బంగారు తాకట్టు పెట్టి, మరికొంతమంది అధిక వడ్డీలకు తెచ్చి, ఇంకొందరు పొలాలను తాకట్టు పెట్టి చెల్లించారు. తమకు నెలకు నలభై వేల రూపాయల జీతం వస్తుందని ఆశపడే సమయానికి వారికి నిరాశ ఎదురైంది. అనంతపురం జిల్లా గుడ్డుమర్రి గ్రామానికి చెందిన రాజారెడ్డి, నంద్యాల జిల్లా రుద్రవరం మండలం కొండమాయపల్లెకు చెందిన సింగతల ఉమామహేశ్వర్ రెడ్డి, గ్రామానికి చెందిన బాచిరెడ్డి వీరారెడ్డి, శ్రీకాంత్ రెడ్డిలు నలుగురు కలిసి సంస్థను ఏర్పాటు చేసి ఉడాయించారు. దీంతో బాధితులు న్యాయం కోసం నిరసనలు చేశారు. విచారణ చేసిన ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.